మెగాస్టార్ చిరంజీవి సోదరుడు నాగబాబు భలే చిత్రమైన మనిషి. మనసులో ఏదీ దాచుకోలేరాయన. మనసులోని ప్రతి భావనను బయటపెట్టుకోవడం అన్ని సమయాల్లో మంచిది కాదు. ముఖ్యంగా రాజకీయాల్లో చాలా సంయమనం అవసరం. మనసులోని ప్రతి విషయాన్ని బయటకు వెల్లడిస్తే రాజకీయాల్లో నష్టపోవడం తప్ప ఒరిగేదేమీ ఉండదు. మెగా బ్రదర్స్ దారి తప్పి రాజకీయాల్లోకి వచ్చారు. స్థిరమైన అభిప్రాయాలు, ఆలోచనలు ఉండకపోవడం వారి విధానం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను వ్యతిరేకించే క్రమంలో టీడీపీతో janasena పవన్ పొత్తు పెట్టుకున్నారు. ఇద్దరి మధ్య ఇంతవరకు సీట్లు, నియోజకవర్గాల లెక్క తేలలేదు. చంద్రబాబు రెండు నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించడంతో పవన్ హర్ట్ అయ్యారు. దీంతో తగ్గేదేలే అనే రేంజ్లో పవన్ కూడా రెండు నియోజకవర్గాల్లో పోటీ చేయనున్నట్టు ప్రకటించి ఏపీ రాజకీయాల్లో దుమారం రేపారు. ఈ నేపథ్యంలో జనసేన ముఖ్య నాయకుడు పవన్ అన్న నాగబాబు వరుస ట్వీట్లు చర్చకు తెరలేపాయి. న్యూటన్ మూడు సిద్ధాంతాలను ఆయన సోషల్ మీడియాలో షేర్ చేశారు. వీటిలో ప్రధానంగా న్యూటన్ మూడో సిద్ధాంతం టీడీపీని హెచ్చరించడానికే అని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. చర్యకు ప్రతిచర్య ఉంటుందనే న్యూటన్ మూడో సిద్ధాంతాన్ని నాగబాబు ప్రస్తావించినప్పటికీ దాన్ని ప్రస్తుత రాజకీయ పరిస్థితులకు అన్వయిస్తూ మాట్లాడుకోవడం విశేషం. నాగబాబు దృష్టిలో టీడీపీని దెబ్బకు దెబ్బ తీశామనే ఆనందం కనిపిస్తోంది. చంద్రబాబు రెండు నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటిస్తే తమ నాయకుడు పవన్ కళ్యాణ్ కూడా అంతే సంఖ్యలో ప్రకటించి టీడీపీని దెబ్బతీశారని చెప్పడం ద్వారా జనసేన శ్రేణుల్లో ఉత్సాహం నింపే ప్రయత్నం చేశారు.
Please subscribe dot news.